ఎమ్మిగనూరు టిడిపి నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనికి కీలక నాయకుల వలసలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు మరింతగా పెరుగుతోంది. ఈ రోజు పట్టణంలోని మాచాని మెమోరియల్ హాల్లో ఏర్పాటు చేసిన ఒక సమావేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్ట రేణుక గారి ఆధ్వర్యంలో టీడీపీకి చెందిన మాజీ కౌన్సిలర్ మధుబాబు గారు, పట్టణ మాజీ ప్రధాన కార్యదర్శి చేనేత మల్లికార్జున్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీరికి పార్టీ కండువా కప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్ట రేణుక గారు, పార్టీ సీనియర్ నాయకులు బుట్ట శివనీలకంఠ గారు, రాష్ట్ర యువజన విభాగం ఉపాధ్యక్షులు బుట్ట ప్రతుల్ గారు సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా బుట్ట రేణుక గారు మాట్లాడుతూ, ప్రజల నమ్మకాన్ని నెరవేర్చే ప్రజాప్రభుత్వం నడిపిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సమర్థవంతమైన నాయకుల మద్దతు లభించడం హర్షణీయమన్నారు. మధుబాబు గారు, మల్లికార్జున్ గారు పార్టీలో చేరడం మా శక్తిని మరింతగా పెంచిందన్నారు. అభివృద్ధి, సంక్షేమం లక్ష్యంగా పనిచేస్తూ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకువెళ్లేందుకు ప్రతి ఒక్కరి సహకారాన్ని స్వాగతిస్తున్నామని తెలిపారు. మధుబాబు, చేనేత మల్లికార్జున మాట్లాడుతూ, నిజమైన ప్రజా సంక్షేమం అంటే ఏమిటో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చూపించింది. మేము ఎన్నేళ్లుగా పార్టీలో పనిచేసినా ప్రజల కోసం చేసే సేవకు తగిన గుర్తింపు అక్కడ దక్కలేదన్నారు. శ్రీమతి బుట్ట రేణుక గారి నాయకత్వంలో అభివృద్ధికి మరియు సామాజిక న్యాయానికి ప్రాధాన్యత ఇస్తున్న పార్టీకి మేము మద్దతు ఇవ్వాలని నిర్ణయించుకున్నామని తెలిపారు. బుట్ట రేణుక గారి నాయకత్వంలో కలిసి ప్రజల మధ్యకు వెళ్లి పార్టీ కార్యక్రమాలను ఇంటింటికి తీసుకువెళ్లేందుకు సిద్ధంగా ఉన్నామని తెలియజేశారు.